హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో టమాటో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనము రొటీన్గా చేసుకునే టమాటో ఎగ్ కర్రీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. అస్సలు నీచు వాసన రాకుండా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీనికోసము ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా చిన్నగా ఉండే ఒక బాండీ పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఒక ఎగ్ పగలగొట్టుకొని ఇందులో ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా కార్చిన వెంటనే కోడిగుడ్డును కదిలీయకుండా దీనిపైన చిటికెడు ఉప్పు, చిటికెడు కారం ఇలా పల్చగా చల్లుకోవాలి. దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం సేపు అలా ఉంచేసి ఒకవైపు మంచిగా వేగనివ్వాలి. ఇలా ఒకవైపు మంచిగా వేగిపోయిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా వేగిపోయిన ఈ ఆమ్లెట్ని తీసుకొని ఒక గిన్నెలో పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మళ్ళీ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొక కోడిగుడ్డు కూడా ఇలాగే ఆమ్లెట్ లాగా వేసుకొని మళ్ళీ చిటికెడు ఉప్పు, చిటికెడు కారం ఇలాగే పలచగా వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఒకవైపు మంచిగా వేగిపోయిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఈ ఆమ్లెట్ని కూడా తీసుకొని అదే ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా అదేవిధంగా మిగిలిన ఎగ్స్ అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. ఇందులో ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఈ పోపు మంచిగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా మంచిగా వేగనివ్వాలి. రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ కూడా ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. మూడు టమాటాలు, మంచిగా పండిన టమాటాలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూనున్నర ఉప్పు వేసానండి. మీరు చూసుకున్న ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. ఈ ఉప్పు, కారము, పసుపు అంతా కూడా ఈ ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత చూసామంటే టమాటా, ఉల్లిపాయ ఇలా కొంచెం మంచిగా మగ్గిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇందులో ఒక కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల టమాటా తొందరగా మగ్గిపోయి కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందండి.
చూడండి, ఇలా మంచిగా ఉడికిపోయి మనం పోసిన నీళ్ళు కూడా కొంచెం దగ్గరగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్, ఈ గరం మసాలా కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేసుకుని పక్కనుంచుకున్న ఆమ్లెట్లు ఉన్నాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి ఇలా పక్క పక్కగా పెట్టుకోవాలి కర్రీ పైన. ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకున్నాక ఈ ఆమ్లెట్లన్నీ కొంచెం గరిటెతో కర్రీ పైన కర్రీ అంతా కూడా అంటేలాగా ఇలా కొంచెం కదిలించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ సెకండ్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. టెన్ సెకండ్స్ తర్వాత ఇలా మూత తీసేసుకున్నామంటే ఈ కర్రీలో వేసిన మసాలా, ఉప్పు, కారం అంతా కూడా ఈ ఆమ్లెట్లకు పట్టిద్దనమాట. అప్పుడు టమాటా ఎగ్ మసాలా కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా గ్రేవీ కూడా ఇలా మంచిగా దగ్గరకు వచ్చేసింది. మనం వేసుకున్న ఆమ్లెట్లకు కూడా గ్రేవీ మంచిగా పట్టింది కదా. ఇప్పుడు ఇంక మీ దగ్గర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని కరివేపాకు ఒక్కటే వేశాను. మనకి ఇంకా వేడి వేడి టమాటా ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడి అన్నంలో ఈ టమాటా ఎగ్ మసాలా కర్రీ వేసుకొని తిన్నామంటే టేస్ట్ అసలు అద్దరిపోతుందండి. ఒకసారి కనుక ఇలా చేసి పెట్టామంటే ఇంట్లో పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. అస్సలు నీచు వాసన కూడా ఏమీ ఉండదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.